ఇప్పుడే అందిన వార్త, నవంబర్ 1న ఇచ్చే పెన్షన్లపై ఇప్పుడే వచ్చిన మరొక ముఖ్య ప్రకటన. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. లైక్ చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ వీడియో అందుతుంది. బంధుమిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మీకున్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. తద్వారా దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ తీసుకొని వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం సంచలన నిర్ణయాలు తీసుకున్న సంగతి తెలిసిందే. ఆసరా పెన్షన్లను 4,000 రూపాయలకు పెంచుతూ వైఎస్ఆర్సీపీ కాలంలో ఇచ్చే విధంగానే 1వ తేదీకి మాత్రమే పెన్షన్లు పంపిణీ చేసేవారు. 1 నుంచి 5వ తేదీ మధ్యలో ఇంటింటికి వెళ్ళి సచివాలయ ఉద్యోగులు ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉండేవారు. అయితే సచివాలయ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి జీతాలు పెంపుకు సంబంధించి సమ్మె చేస్తున్నారు అని వస్తున్న మాటలపైన ప్రభుత్వం స్పందించింది. ఎలాంటి సమ్మెలు లేవు, యథావిధిగా 1వ తేదీ నుంచి 5వ తేదీలోనే ఆసరా పెన్షన్లు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. నవంబర్ 1 నుంచి ఇచ్చే పెన్షన్లపైన ఎలాంటి అసందిగ్ధ భావాలు అవసరం లేదని మనకు ప్రభుత్వం అయితే అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది. మరి సచివాలయ ఉద్యోగులకు సంబంధించి జీతభత్యాల పెంపు వారి ఆర్థిక అవసరాలకు అనుగుణంగా కూడా ఉండబోతుందని ప్రభుత్వం మనకు తెలిపినట్లు తెలుస్తుంది. అయితే ప్రతి ఒక్కరికి కూడా ఇంటి వద్దకే సచివాలయ ఉద్యోగులు వచ్చి 1 నుంచి 3 వరకు 2-3 రోజుల్లో పంపిణీ కార్యక్రమం పూర్తవుతుందని అర్థమవుతుంది.